హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈ వీడియోలో నేను షేర్ చేస్తున్న రెసిపీ చాక్లెట్ కూల్ కేక్. ఈ కూల్ కూల్ చాక్లెట్ కేక్ని నా బర్త్డే కోసం ప్రిపేర్ చేసుకున్నాను. ఇంట్లో ఎవరిది బర్త్డే అయినా కూడా బయట నుంచి తెచ్చే పని లేకుండా చాలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకు నచ్చిన విధంగా మన క్రియేటివిటీతో నచ్చిన డిజైన్లో కూడా చేసుకోవచ్చు. కేక్ అయితే చాలా సాఫ్ట్గా జ్యూసీగా ఉంది కదా ఫ్రెండ్స్. నా ఛానల్లో butterscotch cake, fruit cake, marble cake, cup cakes, custard cake ఇలా చాలా రకాల కేక్ రెసిపీస్ ఉన్నాయి ఫ్రెండ్స్. వీలైతే ఒకసారి చూడండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఈ కూల్ కూల్ చాక్లెట్ కేక్ని నేను ఎలా చేశానో చూసేయండి. Welcome back to my channel Sujatha's tasty kitchen. ముందుగా కేక్ చేసుకునే గిన్నెకి నూనె రాసి బటర్ పేపర్ వేసి అన్ని వైపులా ఆయిల్ అప్లై చేసి పెట్టుకోవాలి. బటర్ పేపర్ లేకపోయినా కూడా ఆయిల్ అప్లై చేసి పిండి చల్లేసి కేక్ ప్రిపేర్ చేసుకుంటే ఈజీగానే ఊడొచ్చేస్తుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక cup sugar, half cup oil, 3 eggs వేసి బ్లెండ్ చేయాలి. 2 నిమిషాల పాటు బ్లెండ్ చేస్తే ఇలా క్రీమీగా అవుతుంది. ఇప్పుడు ఇందులో 2 కప్పుల వరకు మైదా పిండి వేసుకోవాలి. మైదా పిండిని జల్లించుకొని తీసుకోవాలి. అలా తీసుకోవడం వలన కేక్ ప్లఫీగా వస్తుంది. హాఫ్ స్పూన్ బేకింగ్ పౌడర్, కొద్దిగా బేకింగ్ సోడా, అలాగే హాఫ్ స్పూన్ వెనిలా ఎసెన్స్ కూడా వేసి 3/4 కప్పు వరకు పాలు పోసుకొని ఒకసారి కలపాలి. వేసుకున్న ఇంగ్రీడియంట్స్ మొత్తం ఒకసారి కదిలించి మళ్ళీ 2-3 నిమిషాల పాటు బ్లెండ్ చేయాలి. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే కేక్ బ్యాటర్ పర్ఫెక్ట్గా ఉన్నట్టే. ఇలా బ్లెండ్ చేసుకున్న కేక్ మిక్స్ని కేక్ బౌల్లో సగం వరకు మాత్రమే వేసుకోవాలి. ఇప్పుడు కేక్ బౌల్ని 2-3 సార్లు తట్టుకోవాలి. 10 నిమిషాల పాటు స్టవ్ మీద వేడి చేసిన మందమైన గిన్నెలో కేక్ గిన్నెను పెట్టేసి మూత పెట్టి 45 నిమిషాల పాటు బేక్ చేసుకోవాలి. నెక్స్ట్ చాక్లెట్ సాస్ చేయడం కోసం సాస్ ప్యాన్లో 2 స్పూన్ల వరకు కోకో పౌడర్ వేసుకొని అందులో 2 స్పూన్ల వరకు చక్కెర కూడా వేసి హాఫ్ కప్ వరకు వాటర్ వేసుకోవాలి.
చాక్లెట్ పౌడర్, వాటర్ రెండు కలిసేలాగున బాగా కలిపేసి స్టవ్ మీద పెట్టి లో ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న చాక్లెట్ సాస్ని cakes, ice creams, pan cakes, bread పైన కూడా వేసుకొని తినొచ్చు. 2-3 నిమిషాల పాటు లో ఫ్లేమ్ మీద కలుపుతూ ఉడికించుకుంటే ఈ విధంగా చిక్కబడి కలర్ కూడా మారుతుంది. మన ఇష్టాన్ని బట్టి కావాలంటే 2 స్పూన్లు షుగర్ని ఎక్కువగా కూడా వేసుకోవచ్చు. చూసారా ఫ్రెండ్స్, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. కేకుకి క్రీమ్ ప్రిపేర్ చేయడం కోసం నేను ఇక్కడ ఆన్లైన్లో కొన్న విప్పింగ్ పౌడర్ని 2 కప్స్ వరకు ఒక బౌల్లోకి తీసుకున్నాను. అదే కప్పుతోటి 1 కప్పు వరకు వాటర్ వేసి బాగా కలిపేసి ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుంచుకోవాలి. వాటర్ ప్లేస్లో కావాలంటే బీట్రూట్ జ్యూస్ అయినా కూడా కలుపుకోవచ్చు, మంచి కలర్ఫుల్గా ఉంటుంది. ఇంకా కలర్ఫుల్గా ఉండే ఫ్రూట్ జ్యూస్ లేదంటే ఫ్రూట్ క్రష్ అయినా కూడా వేసుకొని బ్లెండ్ చేసి ఐస్ క్రీమ్ లాగా కూడా తినొచ్చు. 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టించిన తర్వాత బయటికి తీసి ఒకసారి అంతా కలిపేసి హ్యాండ్ బ్లెండర్ తోటి చూపించిన విధంగా విస్క్ చేసుకోవాలి. హ్యాండ్ బ్లెండర్ లేకపోయినా కూడా విస్కర్ తోటైనా కూడా బీట్ చేసుకోవచ్చు. విస్కర్ తోటి కొద్దిగా ఎక్కువ సమయం పడుతుంది. మధ్యలో 1-2 సార్లు ఫ్రిడ్జ్లో పెట్టుకొని కంటిన్యూ చేయాలి. హ్యాండ్ బ్లెండర్ తోటైతే 7 to 8 minutes లోపల మనకి క్రీమ్ ప్రిపేర్ అవుతుంది. ఇలా విస్క్ చేసిన తర్వాత క్రీమ్ చూడండి చాలా ప్లఫీగా ఉంది. అలాగే క్వాంటిటీ కూడా డబుల్ అయింది. గిన్నె బోర్లిచ్చినా కూడా పడనంతగా క్రీమ్ చాలా స్టిఫ్గా ప్రిపేర్ అవుతుంది. ఈ క్రీమ్ని నాజిల్స్లో వేసుకొని కేక్ పైన మనకు నచ్చిన విధంగా డిజైన్స్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో నేను తీసుకున్న ఈ విప్పింగ్ పౌడర్లో షుగర్ కంటెంట్ కూడా ఉంటుంది. సో మళ్ళీ ప్రత్యేకంగా వేయాల్సిన అవసరం లేదు. కావాలంటే ఇందులో చాక్లెట్ పౌడర్ ఇంకా మన ఇష్టాన్ని బట్టి ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు. Butterscotch cake, pineapple cake అయితే చాలా బాగుంటాయి. నాకైతే భలే నచ్చుతాయి. కానీ పిల్లలకి మాత్రం చాక్లెట్ కేక్ బాగా నచ్చుతుంది. అందుకే బర్త్డే నాదైనా మా పిల్లల కోసం చాక్లెట్ కేక్ ప్రిపేర్ చేశాను. విప్పింగ్ క్రీమ్ ఒకటి కొనిపెట్టుకుంటే ఇంట్లో ఉన్న వాటితోటే కేక్ని చాలా సులువుగా మనకి నచ్చిన ఫ్లేవర్ తోటి ప్రిపేర్ చేసుకోవచ్చు. 45 నిమిషాల పాటు బేక్ చేసిన తర్వాత కేక్ని బయటకు తీసి చల్లారిన తర్వాత డీమోల్డ్ చేసి పైన టాప్ని లెవెల్ చేసుకోవాలి.
ఇంకా కేక్ హైట్ని బట్టి కావలసినన్ని లేయర్స్గా కట్ చేసుకోవచ్చు. నేను ప్రిపేర్ చేసిన ఈ కేక్ హైట్కి 2 లేయర్స్ వచ్చాయి. కేక్ చూడండి ఎంత సాఫ్ట్గా ప్లఫీగా ఉందో. ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంది. కేక్ సెట్ చేసుకునేటప్పుడు పైన ఉన్నదాన్ని వెనక్కి తిప్పి పెట్టుకోవాలి. ఏ క్రీము లేకుండా అయినా కూడా ఇలా ఉత్తిగానే తినేసేయచ్చు. కేక్ అయితే అంత బాగా వచ్చింది. ఇక్కడ చూపించిన విధంగా కేక్ లేయర్ పైన రౌండ్గా ఉన్న మూత పెట్టి ఎడ్జెస్ తీసేసుకుంటే తినేటప్పుడు కేక్ చాలా సాఫ్ట్గా జ్యూసీగా ఉంటుంది. ఎప్పుడైనా బయట నుంచి కేక్ తెచ్చుకున్నప్పుడు ఈ షీట్ని పడేయకుండా ఇలా ఉపయోగించుకోవచ్చు. కొంచెం విప్పింగ్ క్రీమ్ని అంటించి అడుగునున్న లేయర్ని పెట్టేసేయాలి. 2 స్పూన్స్ వరకు షుగర్ తీసుకొని అందులో హాట్ వాటర్ని వేసి షుగర్ కరిగే వరకు కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఈ షుగర్ వాటర్ని కేక్ పైన చూపించిన విధంగా స్ప్రింకిల్ చేసుకోవాలి. షుగర్ వాటర్ని ఒక్కసారే పోసేయకుండా కొద్ది కొద్దిగా కేక్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా పోసేస్తే కేక్ విడిపోతుంది. నెక్స్ట్ ఫ్రిడ్జ్లో పెట్టుంచిన విప్పింగ్ క్రీమ్ని తీసుకొని పైపింగ్ బ్యాగ్లోకి వేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, క్రీమ్ ఎంత పర్ఫెక్ట్గా ఉందో. షుగర్ వాటర్ వేసిన కేక్ లేయర్ పైన ఈ విప్పింగ్ క్రీమ్ని స్ప్రెడ్ చేసుకోవాలి. నా బర్త్డేకి నేను ప్రిపేర్ చేసిన ఈ చాక్లెట్ కేక్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీలైతే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్. మీరు చేసే లైక్ నా ఛానల్ మరింత ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. విప్పింగ్ క్రీమ్ వేసిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చాక్లెట్ సాస్ కూడా వేసుకోవాలి. క్రీము చాక్లెట్ సాస్ మరీ ఎక్కువగా కాకుండా ఇలా మీడియంగా వేసుకుంటే బాగుంటుంది. పైన ఇంకొక స్పూన్ చాక్లెట్ సాస్ వేసి సెకండ్ లేయర్ని కూడా పెట్టేసేయాలి. Same process sugar water sprinkle చేసి విప్పింగ్ క్రీమ్ని అప్లై చేసుకోవాలి. కేక్ పైన చుట్టూరా కూడా చూపించిన విధంగా విప్పింగ్ క్రీమ్ని అప్లై చేయాలి. కేక్స్ని ఇంట్లోనే చాలా ఈజీగా round shape, square shape, heart shape, ఇంకా బుల్లి బుల్లి కప్ కేక్స్ లాగా చేసుకోవచ్చు. ఇలా కేక్ మొత్తం విప్పింగ్ క్రీమ్ని అప్లై చేసిన తర్వాత ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి. నెక్స్ట్ చూపించిన విధంగా ఒక చార్ట్ పేపర్ని కట్ చేసుకొని ఇలా కేక్ పైన చుట్టూరా కూడా లైన్స్ ఇచ్చుకోవాలి. ఇలా కనుక చేసామంటే కేక్ అసలు చూడ్డానికి చాలా బాగుంటుంది. పైపింగ్ బ్యాగ్లో ఫ్లవర్ నాజిల్ పెట్టేసి విప్పింగ్ క్రీమ్ వేసి చూపించిన విధంగా డిజైన్ చేసుకోవచ్చు.
ఇలాగనే కాకుండా ఏదైనా మనకు నచ్చిన విధంగా డిజైన్ చేసుకోవచ్చు. ఇంకా పైనుంచి డార్క్ చాక్లెట్ ర్యాఫర్స్, స్ప్రింకిల్స్ ఏవైనా కూడా వేసుకోవచ్చు. సైడ్స్ కూడా ఇలా డిజైన్ చేసుకోవచ్చు. ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చాక్లెట్ సాస్ని చూపించిన విధంగా కేక్ పైన మొత్తం వేసి ఫిల్ చేసేయాలి. ముందుగా ఫ్లవర్స్ వేసిన తర్వాతనే చాక్లెట్ సాస్ వేయాలి. ఇంకా సైడ్స్లో చాక్లెట్ సాస్ని దారగా కొంచెం కొంచెంగా పోస్తే చూడ్డానికి చాలా బాగుంటుంది. చూసారా ఫ్రెండ్స్, ఎంత పర్ఫెక్ట్గా cool cool chocolate cake prepare అయ్యిందో. ఎగ్లెస్ కేక్ కావాలంటే ఎగ్స్ బదులుగా పెరుగు వేసి కేక్ని ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చు. కేక్ పీస్ చూడండి, ఎంతో జ్యూసీగా సాఫ్ట్గా చూస్తుంటేనే తినాలనిపించేలా ఉంది కదా. ఇక్కడ వరకు ఈ వీడియో చూసినందుకు thank you so much friends. Bye everyone.